హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్ నీరస్. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఈ వీడియో ఎగ్జాక్ట్గా 5 నుంచి స్టార్ట్ అవుతుందండి. 5 అలా లేచి లాగానే ఇంకా ఇంటి ముందు గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టి చక్కగా రంగోలీ అయితే పెట్టుకున్నాను. రంగోలీ పెట్టుకుని అంటే క్లీన్ చేసి రంగోలీ అవి పెట్టుకున్నాక చిన్న వీడియోని అయితే తీశాను. ఇంకా రంగోలీ అంతా బయట గుమ్మాలు క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నాక వంట అయితే స్టార్ట్ చేశానండి క్యారేజ్ కోసం. క్యారేజ్లోకి ఈరోజు అయితే మామూలుగా వెజిటేబుల్ బిర్యానీ లాగా, బిర్యానీ అంటే బిర్యానీ అండి, ఏం లేదు, మామూలుగా ఒక బంగాళదుంప మిల్ మేకర్స్ ఉంటే వేసేసి బిర్యానీ లానైతే పోపు పెట్టుకున్నాను. అంటే కూరగాయలతో అంటే ఏవైనా వెజిటేబుల్ లాగా కర్రీస్తో చేద్దాము అనుకున్నాను. కానీ వెదర్ ఒకటి కొంచెం మబ్బుగా ఉంది కదా, ఏం తినబుద్ధి కాదు అతనికి అనేసి అయితే బిర్యానీ లాగా పోపు పెట్టాను. ఈ బిర్యానీ ఏంటంటే అతనికి ఒక్కరికే కాకుండా మధ్యాహ్నానికి నాకు బన్నీకి కూడా సరిపోయేటట్టుగా అనమాట. ఇటువైపు బిర్యానీ, ఇటువైపు బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ, దానికి కాంబినేషన్గా బిర్యానీకి కాంబినేషన్గా అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మిల్ మేకర్ వేయాలని అప్పటికప్పుడు అండి, అంటే బంగాళదుంపలు కూడా తక్కువ ఉండే, అందుకని అప్పటికప్పుడు ఆలోచించి ఈ కర్రీ కూడా బాగుంటుంది కదా అనేసి అయితే అలా కలిపేసి అయితే ఇటువైపు బిర్యానీ, ఇటువైపు బంగాళదుంప కర్రీ పోపు పెట్టేసి సిమ్లో పెట్టేసి అయితే నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దీపారాధన కూడా చేసుకున్నానండి. నేను అంటే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి దీపారాధన అన్నీ చేయడానికి అన్నీ సర్దుకునేసరికి ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టేసి వాటర్ వేసి సిమ్లో పెట్టేసి వెళ్ళాను కదా. ఈలోపు అయితే ఇంకా బంగాళదుంప నెక్స్ట్ మిల్ మేకర్ కర్రీ అయితే ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. అదే వీడియో అయితే తీసాను. నెక్స్ట్ అయితే ఇంకా బిర్యానీ కూడా పోపు పెట్టానని చెప్పాను కదా, ఆ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. విజిల్ అయితే తీసి మీకు చూపించేస్తున్నాను. అన్నీ కూడా వేడి వేడిగా ఉన్నాయండి. అంటే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆ దీపారాధనకి అన్నీ సర్దుకునేసరికి ఇవన్నీ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత నేనైతే దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన కూడా అయిపోయింది. ఒక్కొక్కసారి బిజీ షెడ్యూల్ అప్పుడు అలా చేస్తానండి, లేకపోతే కొంచెం ఎర్లీగా లేచాను అనుకోండి, ముందు వంట నెమ్మదిగా చేసుకున్న తర్వాత దీపారాధన చేస్తుంటాను. అలా కాదు అనుకుంటే ముందు దీపారాధన అయిపోయిన తర్వాత క్యారేజ్ అవి పెడుతుంటాను అనమాట. లేవడం లేట్ అయిందనమాట, 5కి అలా లేవడం వల్ల క్యారేజ్ ఎక్కడ లేట్ అయిపోతుందో అని ముందు క్యారేజ్ అవి గ్యాస్ మీద పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన చేసుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అతను లేచేసరికి ఇటువైపు హాట్ వాటర్, ఇటువైపు టీని అయితే పెట్టుకున్నాను. అతనికి టీ కూడా ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత క్యారేజ్ అయితే అన్నీ పెట్టేశాను. ఒక బాక్స్లో బిర్యానీ, ఒక బాక్స్లో అది కర్రీ పెట్టాను. నెక్స్ట్ అయితే 2 బాటిల్స్తో వాటరు అవన్నీ అయితే సర్దేసి పెట్టాను. అదే చిన్న వీడియో క్లిప్పు. నెక్స్ట్ అయితే ఇక్కడైతే మా హస్బెండ్ అయితే బయలుదేరిపోతున్నారండి. ఎర్లీ మార్నింగే కదండి, చలి వేస్తుంది బాగా. 7కి అలా స్టార్ట్ అవుతారు. ఒక్కోసారి 7:30, ఒక్కోసారి 7కి అనమాట. అందుకని ఇలా స్వెటర్ అయితే వేసుకుంటారు ఎర్లీ మార్నింగ్. మళ్ళీ ఆ టైంలో స్వెటర్ అవసరమా అనుకుంటారు మీరు, అందుకనే చెప్తున్నాను బయలుదేరే టైము. ఇంక ఇక్కడైతే క్యారేజ్ తీసుకొని అయితే బయలుదేరిపోయారు. బయలుదేరిపోయిన తర్వాత మార్నింగ్ వీడియోస్ అంతవరకే. ఇది 3కి అలా అండి. ఎగ్జాక్ట్ 3కి అలా అయితే బన్నీ ఇంకా వస్తాడు, ఈవినింగ్ అలా వస్తానన్నాడు, 4:30కి అలా అన్నాడు అనేసి అయితే ఇక్కడ బజ్జీలు అయితే వేస్తున్నాను. ఈ బజ్జీలు వెరైటీ వెరైటీ అండి. అంటే డైరెక్ట్గా వీడియో అనేది ఏంటంటారు తమ్నైల్ కోసమైనా వీడియో తీయలేదు, మొత్తం వేసేసిన తర్వాత వేస్తున్నప్పుడే చేశాను అనమాట. 3 రకాల బజ్జీలు, మిరపకాయ బజ్జీ, నెక్స్ట్ అరటికాయ బజ్జీ, వామాకు ఉంటే వామాకులు మన పెరట్లో ఉన్నాయి కదా, అవి కూడా వామాకు బజ్జీలాగా వేసానండి. అంటే వామాకు బజ్జీలు కూడా ఒక 4, మిరపకాయ బజ్జీ ఒక 4 అలా. అరటికాయలు అమ్మ వాళ్ళు పంపించారని చెప్పాను కదా, అవి ఉన్నాయని మెయిన్ పిండి అయితే కలిపాను. కాకపోతే అవి ఏంటంటే పళ్ళులాగా అయిపోయాయండి. కట్ చేయడం అయితే కట్ చేసేసాను, కానీ ఒకటి రెండు వేసిన తర్వాత తినేసరికి టేస్ట్ అనేది చేంజ్ అయింది. ఇంకా చేంజ్ అయింది కదా, వామాకులు పెరట్లో ఉన్నాయి, వామాకుతో అయినా పిండి ఇంకా వేస్ట్ అయిపోవడం ఎందుకు, వామాకు బజ్జీ వేద్దామని వామాకు బజ్జీ వేసాను. ఇంకా వేసిన తర్వాత మన కుండీల్లో పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా ఒక 4-5 వేద్దాము బజ్జీలాగా అని. ఇవి బజ్జీ మిరపకాయలు అయితే కాదు, మామూలు మిరపకాయలతోని బజ్జీలాగా వేసాను అనమాట. ఇక్కడైతే వామాకు బజ్జీ అంటే ఫస్ట్ అరటికాయ బజ్జీ వేసాను, తర్వాత ఇక్కడైతే వామాకు బజ్జీ వేస్తున్నాను అనమాట. దీని తర్వాత మిరపకాయ బజ్జీ వేసాను. ఇది వామాకు బజ్జీ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అరుగుదలకి కానీ, అంటే శనగపిండిలాగా కాకుండా వామాకు చారు, నెక్స్ట్ ఇవన్నీ వామాకు బజ్జీ, వామాకు చారు అంటే ఈ జలుబు ఉంటుంది కదా, ఆ టైంలో వామాకుతో వెరైటీస్ ఏమైనా చేసుకుంటే జలుబు కానీ కఫం కానీ ఉంటే పోతుంది. అయితే ఇంకా అంతటితో అయితే బజ్జీలు అవి చేసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. నెక్స్ట్ అయితే ఇంకా గులాబ్ జాము కిందట మంత్లో తీసుకొచ్చాను కిరాణా సామాన్లు. అప్పటి నుంచి ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్ అలానే ఉండిపోతుంది. ఇంక కిందటి మంత్ చేస్తానన్నావమ్మ చేయలేదు అనేసి ఒక 3 డేస్ నుంచి బన్నీ బాబు గోలండి. బన్నీకి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం.
నా వీడియోస్లో చూసుంటారు, ఎప్పటికప్పుడే చేస్తుంటాను. అలా అయితే కిందటి మంత్ చేయమంటే చేయలేదన్నమాట. ఇంక ఈ మంత్ అయినా చేసేద్దాము అనేసి అయితే ఇంకా ఇక్కడైతే పిండి కలుపుతున్నాను. బజ్జీలు అన్నీ అయ్యేసరికి అరౌండ్ 4, 4:30 అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో అయితే ఇంకెందుకు పనిలో పని అయిపోతుందని ఇంకా గులాబ్ జామ్ కూడా పిండి కలిపేద్దాం అనేసి అయితే చూశాను. ఇక్కడ పిండి అయితే కలిపేస్తున్నానండి. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పిండి తీసుకొని మీరు వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి పిండి. అలా కలుపుకున్న తర్వాత 10 or 5 minutes మూత పెట్టేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇలా చిన్న బాల్స్ లాగా ఉండలు చుట్టేసేయండి. ఉండలు చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చేసుకున్న తర్వాతే గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. లేకపోతే ముందే ఆయిల్ పెట్టేశారనుకోండి, ఆయిల్ హీట్ ఎక్కిపోద్ది ఉండలు చుట్టక ముందు. అందుకని ఉండలు చుట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది పెట్టుకోండి. ఇంకా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది ఇంకా బాగా ఫ్రీ హీట్ అయిపోకూడదు అనమాట, మీడియంలోనే పెట్టుకోండి. ఇంకా ఆయిల్ ఫ్రీ హీట్ అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక ఉండ ఫస్ట్ వేయండి. వేసిన ఉండని మేమైతే ఇలా నేను ఏ వంటకం చేసినా అలా దిష్టి తీస్తాను అనమాట 3 టైమ్స్. ఆ దిష్టి అయితే తీసి గ్యాస్ మీద అయితే పడేసాను. ఇంకా అయిపోయిన తర్వాత అన్ని ఉండలు అయితే వేసేస్తున్నానండి. దీని ప్రాసెస్ ఏం లేదు, పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ గట్టిగా కాదు, చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్ బ్యాటర్ లాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసి ఇలా ఉండల్లా చుట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా వేడయ్యింది అన్న తర్వాత మంటను మాత్రం మీడియంలో పెట్టుకొని ఇలా 1 by 1 వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా వీడియోలో కలరు, ఈ కలర్లో వేయించుకోవాలి. ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. అంటే బన్నీకి ఈ కలర్లో అయితేనే ఇష్టం అండి, మరి ఇంకా నల్లగా అయిపోయినా తినడు, అవంతా వదిలేస్తాడు పక్కకి. ఇంకా వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత ఇటువైపు అయితే ఆ పాకం కోసం పంచదార వేయడానికి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఈ నీళ్ళు అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. నేను షుగర్ వేసాను కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు షుగర్ అయితే వేసుకున్నాను. ఈ ప్యాకెట్కి 900 గ్రాముల షుగర్ అయితే సరిపోతుంది. కానీ నేనైతే ఒక గ్లాస్ షుగర్ వేసానండి, సరిపోయింది కరెక్ట్గా. మరీ ఎక్కువైనా స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇవంతా పాకం కొద్దిగా, పాకం అంటే పాకంలా కాదు, స్పూన్కి చెయ్యి పెడితే కొద్దిగా బంకగా తగిలేటట్టుగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉండేటప్పుడే ఈ వేయించుకున్న గులాబ్ జాములు అనేవి పాకంలో వేసేసి ఒక 20 మినిట్స్ తర్వాత తింటే గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అయితే ఈ గులాబ్ జామ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరొక